Welcome to my channel Koustubam.
నా గురించి ఎవరు ఏమి అనుకున్నా నాకు నచ్చింది చేస్తాను. వేరొకరిని మెప్పించడానికి కావలసిన సమయం కానీ, వేరే వారి కోసం నటించేంత గొప్ప మనసు కానీ నాకు లేదు. ఎల్లప్పుడూ ధైర్యంగా ఉండు. ఆ ధైర్యమే నిన్ను ఎప్పుడైనా, ఎక్కడైనా, ఏ పరిస్థితిలోనైనా నిన్ను గెలిపించగలుగుతుంది. నీవు నీ జీవితాన్ని ప్రేమిస్తున్నట్లయితే సమయాన్ని వృధా చేయవద్దు. ఎందువలనంటే జీవితం సమయంతోనే తయారు చేయబడుతుంది కనుక. జీవితంలో అతిగా బాధ పెట్టే విషయం ఏమిటంటే మనకు చాలా త్వరగా వృద్ధాప్యం వస్తుంది, కానీ చాలా ఆలస్యంగా జ్ఞానాన్ని పొందుతాము. సంతృప్తి పేదవారిని ధనవంతులను చేస్తుంది. తృప్తి లేకపోవటం అనేది ధనవంతులను బీదవారిని చేస్తుంది.
Thanks for watching. Like, share and subscribe my channel.